మొత్తానికైతే ఏపీలో ఎన్నికలు ముగిశాయి. అయితే పల్నాడులో రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఘర్షణలు జరిగాయి. అలాగే కొన్ని చోట్ల ధ్వంసం చేశారు కార్లు, రాళ్ల దాడులు చేసుకున్నారు. అయితే రాష్ట్రంలో ఒక హై టెన్షన్ తెచ్చింది పల్నాడు అనే చెప్పాలి. ఈ పల్నాడు ప్రాంతంలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో మరి ఓటు ఎంత శాతం పోలైంది అనే వివరాలు మనం ఒకసారి చూద్దాము. పెదకూరపాడు నియోజకవర్గాన్ని చూసుకుంటే ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా నంబూరి శంకర్రావు ఉన్నారు. అలాగే టీడీపీ కూటమి, బీజేపీ జనసేన కూటమి అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్ ఉన్నారు. అయితే ఇక్కడ మొత్తం కూడా 2,32,453 ఓట్లు ఉంటే పోలైన ఓట్లు 2,07,307 ఓట్లు పోలయ్యాయి. అంటే ఇక్కడ మొత్తం 89% పోలైంది. అలాగే చిలకలూరిపేట నియోజకవర్గం కనుక చూసుకున్నట్లయితే చిలకలూరిపేట నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా కావటి మనోహర్ నాయుడు ఉన్నారు బరిలో. అలాగే టీడీపీ కూటమి ఏదైతే టీడీపీ కూటమి అభ్యర్థిగా పత్తిపాటి పుల్లారావు ఉన్నారు. ఇక్కడ మొత్తం 2,26,646 ఓట్లు ఉంటే ఇక్కడ మొత్తం కూడా 1,92,655 ఓట్లు మాత్రం పోలయ్యాయి. అంటే టోటల్గా 85% ఇక్కడ కూడా పోలింగ్ జరిగింది. మరి అలాగే నరసరావుపేట నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇక్కడ బరిలో ఉన్నారు. అలాగే టీడీపీ కూటమి అభ్యర్థిగా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ మొత్తం ఓట్లు 2,32,778 ఓట్లు ఉండగా 1,88,701 ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ చూసుకుంటే మనకి 81% మాత్రమే ఓట్లు పోలయ్యాయి. అలాగే సత్తెనపల్లి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా మనకి అంబటి రాంబాబు బరిలో ఉన్నారు. అలాగే టీడీపీ కూటమి ఏదైతే టీడీపీ కూటమి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ పోటీలో ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే 2,42,047 ఓట్లు ఉంటే 2,10,500 ఓట్లు మాత్రం పోలయ్యాయి. అయితే ఇక్కడ 87% ఓటింగ్ పోలైనట్టు మనకిక్కడ అర్థమవుతుంది. అలాగే వినుకొండ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా బొల్లా బ్రహ్మనాయుడు ఉన్నారు. అలాగే టీడీపీ కూటమిలో జీవి ఆంజనేయులు పోటీలో ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే 2,64,559 ఓట్లు ఉండగా 2,36,036 ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ కూడా 89 అంటే 89% ఇక్కడ కూడా పోలింగ్ పర్సంటేజ్ వచ్చింది.
అలాగే గురజాల నియోజకవర్గంలో కాసు మహేశ్వర్ రెడ్డి వైసీపీ బరిలో ఉన్నారు. అలాగే టీడీపీ కూటమి అభ్యర్థిగా యరపతినేని శ్రీనివాసరావు ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 2,73,971 ఓట్లు మనకి ఉండగా 2,30,944 ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ కూడా 84% ఓట్లు మనకి పోలయ్యాయి. అలాగే ఇక్కడ మాచర్ల నియోజకవర్గం, మరి మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైసీపీ తరపున బరిలో ఉన్నారు. అలాగే ఇక్కడ జూలకంటి బ్రహ్మానందరెడ్డి కూటమి తరపున టీడీపీ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే 2,62,404 ఓట్లు ఉండగా మనకి 2,19,766 ఓట్లు పోలయ్యాయి. ఇక్కడ కూడా 83% పోలయ్యాయి. అంటే 83% ఇక్కడ కూడా పోలైనట్లు మనకు కనపడుతుంది. అయితే టోటల్గా పల్నాడులో వచ్చేసరికి 85% మనకి ఓట్లు పోలైనట్లు మనకి లెక్కల ద్వారా చెబుతున్నారు. సాయంత్రం 9-10 గంటల దాకా కూడా కొన్ని పోలింగ్ స్టేషన్లలో ఓట్లు ప్రజలు బారులు తీరి వేశారు. అయితే ఈ ఓటు శాతం పెరిగినటువంటి ఓటు శాతం టీడీపీకి ప్రభుత్వ వ్యతిరేక ఓటని, ఇది మాకే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. అలాగే వైసీపీ తరపున ఈ ఓటు శాతం ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికైతే వచ్చిందో వారంతా కూడా మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా ఈ ఓట్ బ్యాంక్ అంతా మాదే అని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ జూన్ 4వ తారీఖు ఈ 7 ఎమ్మెల్యే అభ్యర్థులు, అలాగే పార్లమెంటుకు సంబంధించి మనకి పల్నాడులో నర్సరావుపేట పార్లమెంటుకు సంబంధించి అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ తరపున, అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు బీజేపీ టీడీపీ కూటమి తరపున పోటీ చేశారు. వీరి అందరి భవిష్యత్తు కూడా రేపు జూన్ 4వ తేదీన మనకి పూర్తి రిజల్ట్స్ రాబోతున్నాయి. అంతవరకు వేచి ఉండాల్సిందే. ఎవరు ఏదేమైనా అనుకున్నప్పటికీ అది ఎవరి అభిప్రాయం వారిది. సో మొత్తానికి ఈ వీడియోలో మీకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మరలా కలుద్దాం. Thank you.